అయితే అనుపమ గారు, మనకి మాతృగర్భంలో ఉన్నప్పుడు అన్నీ గుర్తుంటాయి.
అవును.
మన కర్తవ్యం ఏంటి, మనం చేయవలసిన పనులేంటి అనేది. అసలు భూమి మీదకి పడ్డాక ఎందుకు ఆ జీవికి ఎందుకు గుర్తుండవంటారు? దీనికి ఏమైనా కారణం ఉందా?
అంటే ఇక్కడ మళ్ళీ ఈ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ లైఫ్లో చేయవలసిన కొన్ని సోల్ లెవెల్ పనులు ఉంటాయి కాబట్టి ఇదంతా కూడా ఒక మాయా ప్రపంచం.
హ్మ్.
భూమి అంటే మనం అనుకుంటాం ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, నేను హ్యాపీగా రెస్టారెంట్స్కి వెళ్తాను, లేకపోతే ఈ ప్లేసెస్కి విజిట్ చేస్తాను, లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తాను అని అనుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును. లగ్జరీ.
అంటే మెటీరియలిస్టిక్గా మనము కనెక్టెడ్ అయి ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒక యూనివర్సిటీ లాగా ఉంటుంది అన్నమాట. డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి దీంట్లో కూడా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఆత్మ తన మెయిన్ పర్పస్ ఎందుకు వచ్చింది అనేది కాన్సెప్ట్ మర్చిపోయి ఈ మాయా ప్రపంచంకి అడిక్ట్ అయిపోతుంది.
హ్మ్.
దానివల్ల ఒక స్టేట్ ఆఫ్ మైండ్ వచ్చేంత వరకు, వాళ్ళకి కాస్త దెబ్బలు పడేంత వరకు వాళ్ళు రియలైజేషన్లోకి రారనమాట. అసలు వాళ్ళ పర్పస్ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏం చేస్తున్నారు.
ఓకే. మళ్ళీ ఎప్పుడు గుర్తొస్తుందంటారు? అంటే ఆహ్, అసలు what I am అనేది ఎప్పుడు గుర్తొచ్చి మనిషి జీవితం మలుపు తిరగడానికి ఏ గ్రహం కారణం అంటారసలు?
అక్కడ మళ్ళీ మనకి ప్రజెంట్గా ఏంటంటే ఎవరెవరితోటి మనకి ఆ బ్యాలెన్స్ రిలేషన్షిప్లో కర్మిక్ బ్యాలెన్సెస్ ఉన్నాయో అవి క్లియర్ అయిన తర్వాత, లెసన్స్ నేర్చుకున్న తర్వాత, ఆ లెసన్స్ అన్నీ కూడా పాజిటివ్ లెసన్స్ ఉండాలని లేదు.
ఓహ్! హ్మ్.
ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి, మీరు ఇంకొక లెవెల్కి వెళ్ళాలి అంటే అది చాలా డార్క్ పాత్ అనమాట. ఇక్కడ అన్నీ సఫర్ అయిన తర్వాత, ఆ సఫరింగ్స్ అయిన తర్వాత నేనేంటి, నాకు ఎందుకు ఇవి జరుగుతున్నాయి, ఇవే ప్యాటర్న్స్ ఎందుకు రిపీట్ అవుతున్నాయి అని చెప్పి మనకి ఎప్పుడైతే ఆత్మ చింతన అనేది, ఆ కాన్షియస్నెస్ మనకి స్టార్ట్ అవుతుందో అప్పుడు మనము వేరే మార్గంలోకి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో దీనికి మెయిన్గా చెప్పుకుంటే కనుక కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఓహ్! హ్మ్.
మనకి లెసన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఆ డిటాచ్మెంట్, ఒక రిలేషన్ నుంచి డిటాచ్మెంట్ అయిపోవడం, ఒక ప్లేస్ నుంచి డిటాచ్మెంట్ అయిపోవడము, ఆ బ్యాలెన్స్ రాహు కేతు చాలా ప్రామినెంట్ అయిపోతాయి అన్నమాట నోడ్స్.
హ్మ్.
సో ఎక్కువ మట్టుకు కేతు మనకి ఆ డిటాచ్మెంట్ వచ్చిన తర్వాతనే మనము ఆ spiritual లెవెల్లోకి వెళ్ళడానికి, ఆ హయ్యర్ కాన్షియస్నెస్తోని కనెక్ట్ అవ్వడానికి మనకు అక్కడ హెల్ప్ అవుతుంది. అందుకనే spiritual గురూస్ అందరు కూడా మనకి ఏం చెప్తారంటే, మనం వంద మందిలో ఉన్నా వెయ్యి మందిలో ఉన్నా ఒంటరిగా ఉండడానికి అలవాటు పడే గుణం మనం గనక నేర్చుకున్నట్లయితే ఈ బంధాలన్నీ కూడా టెంపరరీ.
హ్మ్. యెస్. ఇదే అడుగుదాం అనుకుంటున్నాను అనుపమ గారు. అంటే చాలామంది ఏంటంటే ఈ లౌకిక జీవితంలోకి భౌతికంగా వచ్చేసిన తర్వాత అట్రాక్షన్స్కి గురవుతూ ఉంటారు.
అవును.
అంటే వాళ్ళ ఇంట్లో ఏ పద్ధతులు ఉన్నాయో అలాంటిది బయట ఉండదు. అంటే చుట్టుపక్కల స్నేహితులను గురి బట్టి కానీ, లేదంటే చుట్టుపక్కల మన ఆఫీస్ వాతావరణం కానీ, ఇలాగ కొన్ని అంటే అవతల వాడు ఏ పర్వాలేదు రా అని చెప్పేసి అంటే మన మీద మనకి ఒక గ్రిప్ అనేది లేకుండా మిగతా వాటన్నిటికి కూడా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు.
అవును. లేక అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం.
అలా చాలామంది ఉంటారు. కానీ కొంతమంది మాత్రం అంటే వాళ్ళని ఎలాంటి అట్రాక్షన్స్ కూడా వాళ్ళని అట్రాక్ట్ చేయలేవు.
చేయలేరు. అవును.
అంటే ఇప్పుడు ఈవెన్ నాన్ వెజ్ వాళ్ళు అనుకోండి, చికెన్ తింటే ఒక్కసారి డేస్ చేస్తే మళ్ళీ వదలరు అంటారు.
అవును.
బట్ దానికి లొంగరు. డబ్బు మీద వ్యామోహం రుచి చూపించాలని చూస్తారు, దానికి లొంగరు.
అవును. అవును.
లేదంటే వేరే పర్సన్ అట్రాక్ట్ చేయాలని చూస్తారు, దానికి లొంగరు.
అవును.
అసలు కొంతమంది అంత ఆత్మనిర్భరంగా ఉండడానికి కారణం ఏంటి? కొంతమంది అసలు అంటే ఈజీగా మోల్డ్ అయిపోవడానికి ఏంటంటారు ఇది కారణం?
మైండ్ అండి. Mind is monkey.
mind.
సింపుల్గా చెప్పాలంటే మైండ్ is monkey.
<laughs>
మనం మైండ్ని కంట్రోల్ చేసుకోగలిగితే మన సోల్ లెవెల్ హీలింగ్ తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనసు చాలా చంచలమైంది, ఎక్కడ స్థిరంగా ఉండదు.
ఓకే.
ఇప్పుడు లక్ష రూపాయలు చూపిస్తే దానికి అట్రాక్ట్ అవుతుంది, లేకపోతే గోల్డ్ చూపిస్తే గోల్డ్కి అట్రాక్ట్ అవుతుంది, లేకపోతే ఏదైనా మంచి ఫుడ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్
అంటే వాళ్ళకి గత జన్మలో ఏమైనా కోరికలుండి ఇలాగ మీరు ఇందాక అన్నట్టు కాంట్రాక్ట్స్ ఇంకా అలాంటివి ఉండడం వల్ల, లేదంటే ఇంకేమన్నా?
కొంచెం అది కూడా ఉంటుంది, ఆ వాసనలు ఖచ్చితంగా ఉంటాయి. అండ్ మనం ఇప్పుడు ఉన్నది కూడా కలియుగంలో ఉన్నాం కాబట్టి కలియుగాన్ని రూల్ చేసేది రాహు.
ఓకే.
సో రాహు డ్యూటీ ఏంటి అంటే మనల్ని ఒక మాయలో ఉంచడం ఆయన డ్యూటీ అనమాట.
ఓహ్! ఆ! ఓకే.
ఆ మాయ పొర తొలగేంత వరకు మనం ఈ అడిక్షన్స్కి అలవాటు పడిపోతూ ఉంటాం. ఒక్కసారి ఆ మాయ పొర తొలగిన తర్వాతే మనము వేరే స్టెప్లోకి వెళ్ళడానికి, వేరే హై లెవెల్లోకి వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
సో ఇవి అంతా కూడా మనల్ని కంట్రోల్ చేసేది మైండ్ అనమాట.
హ్మ్.
అందుకే చాలామంది ఏంటంటే ఈ spiritual హీలర్స్ అవ్వచ్చు, మెడిటేషన్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉంటారో, యోగా టీచర్స్ ఎవరైతే ఉంటారో, వాళ్ళు మనకి ఫస్ట్ నేర్పించేది ఏంటి అంటే మన బ్రీతింగ్ పైన మనకి కాన్షియస్నెస్ రావాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడము,
ఓకే. శ్వాస మీద ధ్యాస.
అండ్ మన మైండ్ కంట్రోల్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా, అంటే పక్కన మనకి వాల్కెనో బద్దలవుతున్నా మనం చలించనంత ఆత్మస్థైర్యము, మనోస్థైర్యం మనకు వస్తే ఈ వ్యసనాలకి వేటికి కూడా మనకి అట్రాక్ట్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న కండిషన్స్ ఏంటి అంటే ninety five to ninety eight percent జనాభా వాళ్ళకి డైలీ ఎక్స్పెన్సెస్కి, లివింగ్ ఎక్స్పెన్సెస్కి వాళ్ళకి డబ్బులు ఉన్నాయా లేదా, వాళ్ళ ఫ్యామిలీ రన్ అవుతుందా లేదా, అది కొన్నిసార్లు మన చేతుల్లో ఉండేవి కూడా కాదు.
అవును.
వాటన్నిటిపైన మనము బ్రతకాలి కాబట్టి మనం ఏదో బ్రతికేస్తున్నాము అని ఒక మెకానికల్ లైఫ్లోకి కాకుండా కొద్దిగా మనము మన వేని డైరెక్షన్గా కాదు మనం చేంజెస్ చేసుకున్నట్లయితే కనుక ఈ మెల్లిమెల్లిగా ఈ ఫ్రస్ట్రేషన్స్, అడిక్షన్స్ వీటిలో నుంచి కూడా బయటికి రావడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
అంటే కొంతమందికి వ్యసనాలు ఎక్కువగా ఉంటాయి.
అవును.
విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. అది ఆడవైనా ఆడ అంటే అమ్మాయిలైనా, అబ్బాయిలైనా.
అవును.
కానీ సర్టెన్ టైమ్‌లో చాలా చేంజ్ వచ్చేస్తుందండి.
ఎంత అంటే ఆహ్, ఈ అబ్బాయి ఆ అబ్బాయేనా? ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా?
అవును అవును ఆ ట్రాన్స్ఫర్మేషన్, అది ట్రాన్స్ఫర్మేషన్.
అన్నట్టు చేంజ్ వస్తుంది. అసలు ఎందుకంటారు అది?
మళ్ళీ అక్కడ కూడా కొన్ని గ్రహాలు ఆ పర్టిక్యులర్ టైం ఫేజ్కి వచ్చేసరికి అవి యాక్టివేషన్లోకి అవ్వడం.
హ్మ్.
ఈ లోపు ఏంటంటే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్, మీరు అబ్బాయి అమ్మాయి అన్నారు కాబట్టి, ఇప్పుడు ఒకవేళ ఒక ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడండి, ఒక ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఏదో ఒక కారణం చేత వాళ్ళిద్దరికి మ్యారేజ్ జరగకపోవడము, లేకపోతే ఒకళ్ళ వల్ల ఒకళ్ళు మోసపోవడమో ఏదో ఒకటి జరిగింది అనుకుందాం. సో ఆబ్వియస్గా ఒకళ్ళు బెనిఫిట్ అవుతారు, ఒకళ్ళు సఫర్ అవుతారు ఇక్కడ.
హ్మ్. అవును.
ఆ సఫర్ అయిన పర్సన్కి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ సఫర్ అయ్యి లెసన్ నేర్చుకొని వాళ్ళు కొద్దిగా చేంజ్ అయ్యారు అంటే ప్రాబ్లం లేదు.
చేంజ్ అయితే పర్వాలేదు. హ్మ్.
లేకుండా మళ్ళీ వాళ్ళు అదే లెసన్స్ రిపీట్ చేస్తున్నారు అనుకోండి, సరే ఒక అమ్మాయి పోయింది ఇంకొక అమ్మాయితోటి నేను రిలేషన్లోకి వెళ్తా అనుకుంటే మళ్ళీ అక్కడ కూడా అదే లెసన్ రిపీట్ అయింది అనుకోండి, అప్పుడు ఒక చిన్న ఆలోచన మొదలవుతుంది వాళ్ళకు, ఎందుకు నాకు జరుగుతుంది ఆ ఒక్క క్వశ్చన్, ఆ బీజం వచ్చింది పడిన రోజు వాళ్ళకి అది ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి, ఇప్పుడు ముందు ఒకలాగా వెనక తర్వాత ఒకలాగా అనే ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్ జరగడానికి ఆ గ్రహస్థితి కూడా కొద్దిపాటిగా హెల్ప్ అవుతుంది.
ఓహ్! ఓకే. ఆహా! చేంజ్.
మనకి గోచారంలో గ్రహాలు అవ్వచ్చు,
అంటే ఎలాంటి గ్రహాలు ప్రభావం అంటారు అనుపమ గారు?
మెయిన్ ఖచ్చితంగా ఇక్కడ రాహు, కేతు, శని అండి. ఈ మూడు గ్రహాలు మనం చాలా మట్టుకేం
ఓకే. ఈ మూడు మన జీవితాన్ని శాసిస్తాయేమో.
అంటే మనకి లెసన్స్ నేర్పిస్తాయి. మనం పాపగ్రహాలు, క్రూర గ్రహాలు అని చెప్పేసి మనము వాటిని డివైడ్ చేసి అక్కడ పక్కన పెట్టాం, కానీ మనలో చేంజెస్ తీసుకురావడానికి ఈ గ్రహాలు చాలా ఎసెన్స్ అయిపోతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కాకుండా అఫ్ కోర్స్ మనకి గురువు చాలా హెల్ప్ అవ్వాలి. ఇప్పుడు గురువు చార్ట్లో మంచిగా ఉంటే గనక ఇబ్బంది ఏం లేదు. ఆ ఈ గ్రహాలతో పాటు ఆ గ్రహం కూడా మనకి కొద్దిగా విజ్డమ్కి హెల్ప్ అవుతుంది కాబట్టి కొద్దిగా మంచి వాళ్ళు పరిచయాలు అవ్వడము, వాళ్ళ వల్ల వీళ్ళు కొద్దిగా చేంజెస్ రావడము.
ఓకే.
కాకపోతే మెయిన్ మాత్రం రాహు, కేతు, శని ఈ మూడు గ్రహాలు ఎక్కడో ఒక దగ్గర దశ అంతర్దశలలో కావచ్చు, గోచారంలో కావచ్చు, ఖచ్చితంగా ట్రిగర్ అయితే క్రియేట్ చేస్తాయండి ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి లైఫ్లో.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ మూడు గ్రహాలకి మనం నిత్యం గూడా అంటే దాంతో సంబంధం లేకుండా ఆ గ్రహాలు మన జాతకంలో ఉన్నాయా? లేదా? ఆహ్, వాటి ప్రభావం ఉందా? అనేది తెలుసుకోకుండా ప్రతి ఒక్కరూ గూడా ఒక చిన్న పరిహారం ఉంటుంది కదా! ఎలాంటి పరిహారం పాటించాలంటారు ఈ మూడు గ్రహాల్ని?
గ్రహాలు ఎక్కడున్నా ఏమున్నా మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి.
అవి చేసుకుంటారు. హ్మ్.
వాటి అవి it's like a rotation అనమాట, దాన్ని ఇంకా ఆపలేరు.
హ్మ్.
సో అలాంటప్పుడు ఒకవేళ మీరు కేతు కోసం స్పెసిఫిక్గా మీకు ఇలా ట్రాన్స్ఫర్మేషన్లో డిఫికల్ట్ అవుతుంది, మీరు హ్యాండిల్ చేయలేకపోతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, కేతు ఒంటరిగా చేసేస్తాడు, ఐసోలేట్ చేసేస్తాడు, అందరితో కట్ చేసేస్తాడు రిలేషన్ని.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
సో అలాంటప్పుడు మనము డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి.
హుహు.
So అలా
okay. డిప్రెషన్‌లోకి వెళ్ళాము అంటే అది కేతు గ్రహం అన్నమాట కారణం.
కేతు, చంద్రుడు మెయిన్ ఈ రెండు గ్రహాలు
చంద్రుడు. ఆహా!
ఓకే.
సో ఇక్కడ అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఏంటంటే వినాయకుడి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, వినాయకుడి మంత్రం ఒకటి చిన్నగా ఓం గం గణపతే నమః ఒక మాల చేసుకోవడము, ప్లెజెంట్గా ఒక బుధవారం రోజు ఉదయం స్టార్ట్ చేసుకొని మంచి రోజు చూసుకొని నూట ఎనిమిది సార్లు స్టార్టింగ్లో వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కనుక చేసుకొని మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ చేసుకుంటూ రావడము, అదొకటి హెల్ప్ అవుతుంది కేతుకి.
హ్మ్. అవును. నూట ఎనిమిది సార్లు. హ్మ్.
గరిక పెట్టి వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల కూడా బు బుధవారం జనరల్గా కే వినాయకుడికి స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. బుధవారం అండి? లేదంటే ప్రతిరోజునా?
ఆ రోజు నుంచి స్టార్ట్ చేసుకొని ఎవ్రీడే కంటిన్యూ చేయాలి.
ఓకే. హ్మ్.
అలా చేసినప్పుడు ఏంటంటే మీకు ఇన్నర్ పీస్ రావడం మొదలవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు రాహు అనుకోండి, రాహు వల్ల మీకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. మోసపోతూ ఉన్నారు, రెగ్యులర్గా మోసపోతూ ఉన్నారు, అది డబ్బు విషయంలో అవ్వచ్చు, రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం.
ఓకే.
దుర్గాదేవికి మాత్రమే రాహు లొంగుతారు కాబట్టి ఆ అమ్మవారి ఆరాధన మీరు మహిషాసుర మర్దిని చదువుకోవచ్చు, లేకపోతే ఓం దుమ్ దుర్గాయ నమః ఇది ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకోవచ్చు, లేకపోతే దుర్గా సప్తశతి పారాయణం చదువుకోవడము, ఇలాంటివి.
హుహుహు. హ్మ్. ఓకే.
పెద్ద పెద్దవి చదవలేము అనుకుంటే అమ్మవారి ముందు కాసేపు మౌనం పాటించి అమ్మవారి పటం ఉంటే కనుక దేవుడి గదిలో ఆవిడ ముందు కూర్చొని గత జన్మలో నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే కనుక నేను ఫర్గివ్నెస్ అడుగుతున్నానమ్మా, నీ త్రూగా నాకు ఫర్గివ్నెస్ ప్రాయశ్చిత్తం కావాలి అని చెప్పి ఆవిడ పాదాల దగ్గర మనం ఎప్పుడైతే శరణాగతి వేడుకుంటామో మెల్లిగా మనలో హీలింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ప్రాయశ్చిత్తం. హ్మ్.
అది ఇప్పుడు శనికి వచ్చేసరికి ఏంటంటే డైరెక్ట్ మనకి టెంపుల్స్లో గ్రహ నవగ్రహాల టెంపుల్స్ కూడా ఉంటాయి కాబట్టి రాహుకేతు కూడా అక్కడ తిరగచ్చు.
హుహు. అవును.
అలా కాకుండా శనికి మనము స్పెసిఫిక్గా చేసుకోవాలంటే shiva ఆరాధన చేసుకోవడం, శివుడికి రెగ్యులర్గా పూజ చేసుకోవడము, అభిషేకాలు చేయించుకోవడము, జస్ట్ శివలింగం దగ్గరికి వెళ్ళి ఒక బిల్వపత్రం పెట్టేసి ఆయన పైన కొద్దిగా ఒక రాగి చెంబులో వాటర్ శివలింగం పైన పోసేసినా కూడా మనకి ఎన్నో జన్మల పాపాలు హరించేస్తారు శివుడు.
ఆహా! అవును.
సో ఆ రకంగా కూడా మనకి చాలా మట్టుకు హీలింగ్ వస్తుంది.
హ్మ్.
అంటే ఎన్నో డబ్బులు పెట్టి ఏదో చేసేసి నేను డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాను, నాకు మెంటల్ పీస్ లేదనుకునే వాళ్ళకి మనలో చేంజెస్ తీసుకురావాలి అంటే ఆ పర్టిక్యులర్ గ్రహాలు మనకి ఏం లెసన్స్ నేర్పిస్తున్నాయి, ఆ ఎనర్జీస్ని ఎలా ఛానలైజ్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా నేను ఏ విధంగా సూక్ష్మంలో మోక్షంలాగా నేను ఏం చేసుకుంటే నాకు హెల్ప్ అవుతుంది అనే ఒక్క చిన్ని జ్ఞానం మనకి వచ్చుంటే గనక మనం అన్ని ప్రాబ్లమ్స్లో నుంచి క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్. యెస్.